శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మరొక అద్భుతమైనటువంటి తిథి కృష్ణపక్షంలో వచ్చేటటువంటి అష్టమి, కృష్ణాష్టమి అంటాం. కృష్ణాష్టమి శ్రీకృష్ణ పరమాత్మ అవతార స్వీకారం చేసినటువంటి రోజు. అది శ్రావణ మాసంలో వస్తుంది. ఎందుకు శ్రావణ మాసంలో వచ్చినటువంటి అష్టమి నాటి అర్ధరాత్రి పుట్టాలి? ఏం అలా పుట్టకపోతే ఇంకోలా పుడితే కృష్ణాష్టమి కాదా? కృష్ణుడు ఎప్పుడు పుట్టినా కృష్ణాష్టమేగా. మరి కృష్ణుడు అలా ఎందుకు పుట్టాడు అంటే మీరు అందులో ఉండేటటువంటి తత్వాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మనకి ఒక రోజు అంటే పగలు రాత్రి కలిపితే ఒక రోజు. పగటి పూట సూర్య భగవానుడు ఉంటాడు, అన్నీ కనపడతాయి. రాత్రి వేళ సూర్యకాంతి ఉండదు, చీకట్లో ఇంకేం కనపడదు. అది అర్ధరాత్రి అయిందనుకోండి అసలు కనపడదు. మనకి ఒక రోజు అయితే రాత్రి పగలు కలిపితే ఒక రోజు, పితృదేవతలకి ఒక నెల అయితే ఒక రోజు. శుక్లపక్షం అంతా పగలు, కృష్ణపక్షం అంతా రాత్రి. కృష్ణపక్షం అంతా రాత్రి అయితే ఎనిమిదో తిథి అయినటువంటి అష్టమి అర్ధరాత్రి, అంటే పితృదేవతలకు అర్ధరాత్రి. మనకి కృష్ణ భగవానుడు అర్ధరాత్రి పుట్టాడు కాబట్టి మనకి రాత్రి, మనుష్యులకు రాత్రి, పితృదేవతలకు రాత్రి, దేవతలకు ఉత్తరాయణం పగలు, దక్షిణాయనం రాత్రి. మళ్ళీ దక్షిణాయనంలో అర్ధరాత్రి పుట్టాడు శ్రావణ మాసంలో. శ్రావణ మాసం మిగిలిన మాసాల కన్నా కూడా చీకటిగా ఉంటుంది. ఎందుచేత అంటే నల్లటి మబ్బులు కిందకు వచ్చేస్తాయి. కిందకొచ్చిన కారణంగా వసంత ఋతువులో సాయంకాలం ఏడు గంటలకి ఏ వాతావరణం ఉంటుందో శ్రావణ మాసంలో సాయంకాలం ఐదు గంటలకు ఆ వాతావరణం ఉంటుంది, చీకటి పడిపోయినట్టుగా ఉంటుంది. అందున శ్రావణ మాసం అష్టమి నాటి అర్ధరాత్రి కటిక చీకటిగా ఉంటుంది. కాబట్టి దేవతలకు రాత్రి, పితృదేవతలకు రాత్రి, మనుష్యులకు రాత్రి. ఇంతమందికి రాత్రి కావాలంటే అది శ్రావణ మాసపు కృష్ణపక్ష అష్టమి కావాలి. అంతటి అర్ధరాత్రి వేళ కృష్ణుడు పుట్టాడు. ఎందుకని? ఆయన నల్లటి మబ్బులా ఉంటాడు, అదో చీకటి. అందుకే ఆయనకి కృష్ణ అని పేరు. కృష్ణ అంటే నలుపు అని ఒక అర్థం. కృష్ణపక్షము అంటలా నల్లని పక్షం అని, కాబట్టి నల్లని వాడు. పైగా నిజంగా కూడా నల్లని వాడు. ఇన్ని నలుపులు కలిసి వచ్చాయి. ఏమిటి నలుపులన్నీ? ఉన్న చీకటి చాలకి ఈ నలుపు కూడా ఎందుకు కొత్తగా మనకి అంటే కాదు, ఆ నలుపులో ఒక మెరుపు ఉంది. ఏమిటా మెరుపు? జ్ఞానజ్యోతి, భగవద్గీత, గీతాచార్యుడు కృష్ణం వందే జగద్గురు. జగదాచార్యుడై మనం తరించడానికి కావలసినటువంటి జ్ఞాన జ్యోతిని మనకు అందించడానికి అర్ధరాత్రి వేళ వచ్చాడు. చీకటి బాగా ఉన్నప్పుడే భయం ఎక్కువ ఉంటుంది. ఆ భయాన్ని పోగొట్టేది దీపం. జ్ఞానము కలిగితే ఇంకా సంసార భయం లేదు, ఇక పునరావృత్తి భయం లేదు. అటువంటి సంసార భయాన్ని పోగొట్టగలిగినటువంటి జగద్గురువుగా కృష్ణ పరమాత్మ వచ్చారనడానికి సంకేతమే శ్రావణ మాసపు అష్టమి నాటి అర్ధరాత్రి ఆవిర్భవించాడు. అందుకే పోతన గారు కృష్ణ పరమాత్మ యొక్క ఆవిర్భావ ఘట్టాన్ని చెప్తూ జలధర దేహు నాజాను చతుర్బాహు సరసీరుహక్షు విశాల వక్షు జారుగదా శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కంతిభాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలంచనంచిత విహారు మరుకుండల ప్రభాయుత కుంతల లలాటు వైఢూర్య మణిగణ వరకిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే అన్నారు. అది పరిపూర్ణావతారం. కారాగారంలో పుట్టి మహానుభావుడు పుట్టుకతోనే పీతాంబరం ధరించి చతుర్భుజుడై శంఖచక్రగదా పద్మములతో ప్రకాశిస్తూ దర్శనమిచ్చాడు. లోకంలో బిడ్డడు పుడితే తల్లిదండ్రులు సంతోషిస్తారు. దేవకీ వసుదేవులు ఆయనకి నమస్కారం చేసి స్తోత్రం చేశారు. అంతటి మహానుభావుడు, లోకంలో జ్ఞాన జ్యోతిని వెలిగించినవాడు. ప్రస్థానత్రయమని మనకి మోక్షం ఇవ్వగలిగినటువంటి విద్య చెప్పగలిగినటువంటివి మూడు: భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు. అందులో ప్రస్థానత్రయంలో ఒకటైనటువంటి భగవద్గీతని కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి ప్రదానం చేశాడు. ఆ భగవద్గీత ఇప్పటికీ కూడా లోకమంతటి చేత ఆరాధింపబడి చదవబడి మోక్షమునకు కారణమవుతోంది. అందుకే శంకర భగవత్పాదులు భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత సకృదపేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన నచర్చ అంటారు. భక్తితో రోజు ఒక్క భగవద్గీత శ్లోకాన్ని చదువుకుంటే చాలు, ఇక యమధర్మరాజు గారితో చర్చ లేదు. మధ్యలో ఆయనతో ఎందుకు చర్చా వేదిక నాకు అంటే, ఆయనతో చర్చ అంటే ఆయన వచ్చి పాశాలు వేసి లాగడం, నేను రానండం ఉండవు. ఆయన కనపడడు, ఆయన లాగడు అంటే దాని అర్థం విష్ణు పార్షదులో శివపార్షదులో వచ్చి తీసుకెడతారు. భగవద్గీత చదువుకున్నటువంటి వాడికి అంతటి వైభవం కలుగుతుంది. అందుకే భగవద్గీత అంతా చెప్పి కృష్ణుడు అడిగాడు అర్జునుణ్ణి, భగవద్గీత అంతా చెప్పాను కదా, నీకేమర్థమైంది అన్నాడు. నష్టో మోహ స్మృతిర్లబ్ధ అన్నాడు అర్జునుడు. నా అజ్ఞానం పోయింది, నాకు ఏది జ్ఞాపకం రావాలో అది జ్ఞాపకానికి వచ్చింది అన్నాడు. ఎవరికైనా సరే భగవద్గీత ప్రస్థానం చేయిస్తుంది, భగవంతుని వైపుకు నడిపిస్తుంది. అంత గొప్ప భగవద్గీతని మనకి జగదాచార్యుడై అందించాడు. లోకంలో ఎక్కడైనా భగవంతుడు పాశములు విప్పేస్తాడు, కట్లు విప్పుతాడు. శ్రీకృష్ణ పరమాత్మ గొప్పతనం ఏమిటంటే కట్లు వేశాడు. ఎవరికి? ఆఖరికి ప్రతిరోజు సాయంకాలం పశువుల్ని కట్టుకొయ్యలకి దగ్గరికి తీసుకెళ్లి కట్లు వేస్తుండేవాడు. ఏమాయన కర్మ? లీలాశుకుడు పరవశించిపోయాడు. శ్రీకృష్ణ కర్ణామృతంలో అన్నాడు, గోధూళి ధూసరిత కోమల గోపవేషం గోపాల బాలక శతైరనుగమ్యమానం సాయంతనే ప్రతిగృహం పశుబంధనార్థం గచ్చంతమచ్యుత శిశుం ప్రణతోస్మి నిత్యం అన్నాడు. రోజూ నమస్కరిస్తా. ఎవరికో తెలుసా? గోధూళి ధూసరిత కోమల గోపవేషం. ఆవుల మంద వెనక నడుస్తున్నప్పుడు ఆవుల యొక్క డెక్కల నుంచి పైకి రేగినటువంటి ధూళి చేత అలంకృతుడైనటువంటి చిన్ని కృష్ణుడు అలా వెళ్ళిపోతూ ఉంటే ఆ ఇళ్లల్లో ఉన్నటువంటి గోపకాంతలు వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు మళ్ళీ కనపడడని చెప్పి, కృష్ణ కృష్ణ మా ఇంట్లో ఈ ఎద్దుని ఆవుని కట్టలేకపోతున్నాను, చాలా బలంగా ఉన్నాయి లాగేస్తున్నాయి, నువ్వు కొంచెం కట్టవా అంటే చిన్ని కృష్ణుడు దాన్ని పలుపు పట్టుకుని, ఆ ఎందుకు వినవు వాళ్ళ మాట, రా అని ఆ చిన్ని కృష్ణుడు దాన్ని బలవంతంగా లాగుతుంటే డొక్కలు అక్కళించుకుపోయి ఉరప్పంజరం కనపడుతుంటే చెమట బిందువులతో తడిసినటువంటి కృష్ణుడు ఆవుల్ని లాక్కొచ్చి గుంజలకి కడుతున్నాడు. నీలాశుకుడు అన్నాడు, అందరి పాశములు విప్పే కృష్ణ, నువ్వు ఆవులకు పాశములు కడుతున్నావు, గోపాల బాలక స్థితికి దిగజారిపోయావు. స్వామి నీ యొక్క అనుగ్రహానికి పరాకాష్ఠ, ప్రతిరోజు నువ్వు ఆవుల్ని కట్టిన సన్నివేశం తలుచుకుని నమస్కరిస్తానయా అన్నాడు. అంతటి మహాద్భుతమైన అవతారం. ఎక్కడో పుట్టడం కాదు, ఏ పాములెరుగక ఏ పారుమేటికి పశుల కాపరి ఇంట పాము కలిగే, ఏ తల్లి చనుబాలు ఎన్నడెడుగని ప్రోఢ తల్లి యశోద చనుల పాలు త్రావనిరిగే, ఏ హాని వృద్ధుల నిరుగని బ్రహ్మంబు పొదివిటిలో వృద్ధి పొందనుందే, ఏ కర్మములు లేక వెలయునొక్కడికి జాతకర్మంబులు సంభవించే, ఏ చదువులనైన ఇట్టిట్టిదనరాని అర్థం అవ అవయవములయందు అందముందే, ఏ తపములనైనా ఇట్టి ఏ తపములనైన ఎలమి పండని పంట వల్లవీజనముల వాడపండే. ఏమీ తెలియనటువంటి గోపాల బాలురు గోపకాంతలు మొలకడిగితే తలకడగరు, తలకడిగితే మొలకడగరు. అటువంటి వారి మధ్య ఆడుకున్నాడు. వాళ్ళందరూ తన్నారు, గుద్దారు. కౌగిట చేర్చుచు చట్టపట్టుచున్ తన్నుచు గుద్దుచున్ నగచు తద్దయు కైవడి కూడియాడుచున్ మన్నన చేయు వల్లవ కుమారుల భాగ్యము విత్తయొప్పునే అన్నాడు బ్రహ్మగారు. ఏమదృష్టమయ్యా, పరిపూర్ణావతారం, రాశీభూతమైన బ్రహ్మము తెలియదు వాళ్ళకి. గోపాల బాలురు పట్టుకుంటున్నారు, కౌగులించుకుంటున్నారు, గుద్దుతున్నారు, తంతున్నారు, మీద పడుతున్నారు, సద్యన్నం తింటున్నారు, కృష్ణుడికి పెడుతున్నారు, కృష్ణుడు తింటున్న సద్యన్నం వాళ్ళకి పెడుతున్నాడు. వాళ్ళకన్నా అదృష్టవంతున్నా నేను, ఎందుకు ఈ దిక్కుమాలిన బ్రహ్మ పదవి నాకొద్దు తీసేయి. ఎన్నడునైన యోగి విభులెవ్వని పాద పరాగమింతయున్ కన్నుల కానరట్టి హరి మహానుభావుడు, ఆయన యొక్క ఆయనతో తిరుగుతున్నటువంటి ఈ గోపాల బాలకులలో ఎవరిదైనా ఒక్కడి పాద రేణువులు నా తల మీద వేసుకునే అదృష్టమే నాకు ఈ బ్రహ్మ పదవి తీసేయి. అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసాం యన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం అంటాడు వ్యాసుడు మూలంలో. ఎంత అదృష్టవంతులయ్యా వీళ్ళు, పరబ్రహ్మంతో ఆడుకుంటున్నారంటాడు. అటువంటి పరిపూర్ణావతారం కృష్ణావతారం. కృష్ణావతారంలో లీలలే లీలలు. కృష్ణావతారానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే మనం కష్టపడి కృష్ణుడి దగ్గర మనసు పెట్టక్కర్లేదు, కృష్ణుడే మన మనసు లాగేస్తాడు.
అది ఆ అవతారానికి ఉన్న గొప్పతనం. మీరు తెలిసి కానీ తెలియక కానీ కృష్ణలీలలు విన్నారనుకోండి, అవి ఏదో సరదాగా విన్నామని విన్నా సరే మన మనస్సుని లాగేస్తాయి, వశం చేసేసుకుంటాయి. వశం చేసేసుకుని లోపల అర్థం అర్థం అవనివ్వండి, అర్థం కానికపోనివ్వండి, బయట లీల వింటే చాలు అసలు అబ్బా ఎంత పరవశంగా ఉంటుందో. ఎన్ని మాటలు చదవనివ్వండి, భాగవతం దశమస్కంధం చేసి ఆ కృష్ణలీలలు చదువుతుంటే ఎంత ఆనందంగా ఉంటుందో. ఏమి కృష్ణలీలలు రా అనిపిస్తుంది. ఎంతమంది ఎన్ని రకాలుగా దర్శనం చేసి పొంగిపోయారు. వ్యాసుల వారు దర్శించారు, అంతకన్నా పోతన గారు, అంతకన్నా మధుసూదన సరస్వతి, అలాగే మహానుభావుడు లీలాశుకుడు, ఎంతమంది ఎన్ని దర్శనం చేశారు. అసలు ఆ కృష్ణలీలలు ఎవరో కొంతమందికి కనపడడం కాడు కాదు, ఉపాసన చేసిన ప్రతి వాళ్ళకి ఇప్పటికీ బాలకృష్ణుడిగా దర్శనమిస్తూనే ఉంటాడు. అందుకే పెద్దవాడైపోయిన కృష్ణుడి కన్నా బాలకృష్ణుడిగానే ఇష్టపడతారు. యశోదకి బాలకృష్ణుడి ఇష్టం. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? రుక్మిణీదేవికి ఎవరిష్టం అంటే బాలకృష్ణుడి ఇష్టం. లోకంలో ఏ ఆడది కూడా మా ఆయన చిన్నప్పుడు ఎలా ఉన్నారో అది నాకు ఇష్టం, అలా ఉంటే బాగుండేది అంటుందా? అనదు. కానీ రుక్మిణీదేవి ఏమడిగిందో తెలుసా? మీరు పెద్దవారు అయిపోయిన తర్వాత ఈ రాయబారాలు, ఈ సారథ్యాలు, ఈ రాజకీయ వ్యూహ రచనలు, అబ్బబ్బా వీటికన్నా మీరు బాలకృష్ణుడిగా ఉన్న లీలలు చాలా బాగుంటాయి. మీరు పెద్దవారిగా ఇంట్లో తిరుగుతున్నప్పుడు ఉన్న తృప్తి కన్నా బాలకృష్ణుడిగా ఒక్క మూర్తి చేయించి తెచ్చి నాకు పెట్టండి, చూసి సంతోషిస్తానంది. అంటే అసలు ఆ బాలకృష్ణ లీలలు ఎంత గొప్పవో చూడండి. అప్పుడు విశ్వకర్మని పిలిచి చేయించాడు బాలకృష్ణుడి మూర్తిని. ఆ మూర్తే ఒకానొకప్పుడు విదేశీయులు ఓడలో తీసుకెళ్ళిపోతున్నారు, చందనపు దుంగలో పెట్టి తీసుకెళ్ళిపోతుంటే బ్రహ్మాండమైన వర్షం వచ్చి ఓడ ఊగిపోతుంది. ఓడ ఊగిపోతున్న సమయంలోనే మధ్వాచార్యుల వారు ఒడ్డున వెళ్ళిపోతున్నారు. చూశాడు ఓడలో ఉన్నటువంటి విదేశీ నావికుడు, ఈ దేశంలో మహాత్ములు అంతటి గొప్పవారు ఉంటారు, ఎవరో వెడుతున్నారు ఒడ్డునని ఓడలోంచి అరిచాడు, అయ్యా రక్షించండి రక్షించండి, ఓడ మునిగిపోతోంది తుఫాన్లోనని. విన్నారు మధ్వాచార్యుల వారు. ఉత్తరీయం తీసి ఒక్కసారి ఇలా ఊపారు, అంతే తుఫాన్ ఆగిపోయి ఓడ నిలబడింది. ఆయన ఒడ్డుకి ఈత కొట్టుకుంటూ వచ్చి నా ఓడలోకి వచ్చి మీకు కావలసింది తీసుకోండి అన్నాడు. నాకేం కావాలి, నాకేం అక్కర్లేదన్నాడు. ఏదో ఒకటి ఒక్కసారి రండి నా ఓడకన్నాడు. వెళ్ళారు. ఆయనకు ఆ చందనపు దొంగ చూడగానే అర్థమైంది, ఇందులో కృష్ణుడు ఉన్నాడు. రుక్మిణీదేవి కోసం కృష్ణ పరమాత్మ చేయించి ఇచ్చినటువంటి బాలకృష్ణమూర్తి. దాన్ని తీసుకొచ్చి మహానుభావుడు పుష్కరిణిలో స్నానం చేయించి ఉడిపి క్షేత్రంలో ప్రతిష్ఠ చేశారు. ఇవాళ ఉడిపి క్షేత్రంలో ఉన్న బాలకృష్ణుడు మధ్వాచార్యుల వారు తీసుకొచ్చినటువంటి కృష్ణ పరమాత్మ రుక్మిణీదేవికి బహూకరించినటువంటి బాలకృష్ణమూర్తి యొక్క మూర్తి.
అంత గొప్ప మూర్తి udipi Krishna భగవానుడు. ఆ బాలకృష్ణుడి లీలలు అంత గొప్పగా ఉంటాయి. ఆ కృష్ణాష్టమి తిథిని అందుకే అంత భక్తి ప్రపత్తులతో చేస్తారు. నేను మీ ఇంత చెప్పిన తరువాత నేను ఆ బాలకృష్ణుడి లీల మనసుని ఎలా లాగుతుందన్న దానికి ఒక ఉదాహరణ చెప్పకుండా ఉండలేను. లీలాశుకుడు అనుభవిస్తాడు. అందులో నవనీత చౌర్యం చేస్తాడు కదూ, వెన్నెత్తుకుపోతూ ఉంటాడు. అబ్బో ఎన్ని ప్రయోగాలు చేశారో, ఆయన్ని ఎలా అయినా పట్టుకోవాలి. ఎందుకని అంటే వీళ్ళందరూ చాడీలు చెప్తారు. యశోదమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ మా ఇంటికి వచ్చాడు వెన్నెత్తుకుపోయాడు, ఆవిడంది నాకు సాక్ష్యం కావాలి, పట్టుకోండి వెన్న చేత్తో తీసుకురండి. అలా దొరికితే కదూ, దొరకడు ఎప్పుడు. ఒక ఆవిడ గంటలు కట్టింది పాపం. ఒక ఆవిడ గంటలు కడితే కృష్ణ పరమాత్మ మెల్లిగా ఏదో నిచ్చెనలు వేసుకుని పైకి ఎక్కారు. ఎలా ముట్టుకుంటే గంటలు మోగుతాయి? ఆలోచించారు. ఆయన పరిపూర్ణావతారం, ఆయన ఆజ్ఞాపిస్తే ఏదైనా మాట వినవలసిందే. ఓ గంటలారా మీరు మోగకండి అన్నాడు. అలాగే చక్కగా అందులో చెయ్యి పెట్టాడు, వెన్న తీశాడు, వంచాడు, వెన్న తీసి పిల్లలందరికీ పెట్టేశాడు. అందరికీ పెట్టి తను తింటాడు. ఆఖరణ చారుడు వెన్న తీసుకుని అందరూ వెళ్ళిపోయారు కదా అని ఇలా నోట్లో పెట్టుకున్నాడు. గనగనగనగన మోగి. అరే మోగద్దన్నాను కదా, ఎందుకు మోగారు మీరు అన్నాడు. అయ్యా నువ్వు వాళ్ళకి పెడితే మోగలేదు, నువ్వు తింటే నైవేద్యం, నైవేద్యం జరిగినప్పుడు గంట మోగడం అలవాటు, మేము మోగేశామన్నారు. కాబట్టి ఆ కృష్ణ పరమాత్మ యొక్క లీలలంత అద్భుతం. ఆయన్ని ఎలా అయినా పట్టుకోవాలనుకుంది ఒక గోపిక. లీలాకృష్ణుడు అనుభవించాడు. మా రాఘవేంద్రుడికి ఇష్టం. ఆ లీలాకృష్ణుడు ఎంత దర్శనం చేసి పొంగిపోయాడో. ఒక గోపిక పట్టుకోవాలనుకుంది ఎలా అయినా. దాచాననుకోండి కుండ ఎలాగో అలా వచ్చి పట్టుకుపోతాడు. ఎందుకు వచ్చింది? తలుపు దగ్గరే పెట్టింది. పెట్టి చక్కగా కనపడేటట్టు వెన్న ఇలా ఓర ఇలా పెట్టింది. చూస్తాడు కదా, వస్తాడు. తలుపు చాటున నించుంది. ఒక్కొక్కళ్ళని రమ్మంటాడు, ఒక్కొక్కళ్ళకి పెట్టేస్తాడు. ఆఖరణ కూర్చుని అందులో చెయ్యి ఎడతాడు, అప్పుడు పట్టుకుంటా చెయ్యి అని. తలుపు చాటునే ఉంది, చూశాడు. ఒరే దాచుకోవలసిన ఆవిడ తలుపు దగ్గర పెట్టింది ఏమిట్రా అనుమానం వచ్చింది. సరే ఏమైతేని మన్ని పట్టుకోగలిగిన వాడు ఉంటే కదా లోకంలో అనుకున్నాడు. వచ్చాడు, తీస్తున్నాడు, చారడుతూ వెన్న పెడుతున్నాడు. స్నేహితులందరూ నిశ్శబ్దంగా పుచ్చుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. వెనక్కి తిరిగి చూశాడు, ఎవడూ చేయి పెట్టలేదు, అందరూ పుచ్చేసుకున్నారు. మళ్ళీ వచ్చి లైన్లలో నించోవడం అలాంటి అలవాట్లు లేవు వాళ్ళకి. కృష్ణుడు తినాలి. ఆయన ఏం చేశాడు, కడవలో చెయ్యి పెట్టి పాపం ఏదో కొద్దిగా అడుగునుంది ఇంకా తీయాలి, జాగ్రత్తగా ఇలా తీస్తున్నాడు. కృష్ణుణ్ణి కదూ పట్టుకోవాలి ఆవిడే. తలుపు చాటు నుంచి వచ్చి చటుక్కులు పట్టుకుంది. పట్టుకుని కృష్ణుడి వంక చూసింది. భయపడిపోయి చెయ్యిలా విదుల్చుకుంటాడు అనుకుంది. ఆయన చెయ్యిలా పట్టుకుంటే తలెత్తి అన్నాడు అన్నాడు ఏమిటి అన్నాడు. ఆవిడ తెల్లబోయింది. ఇదేమిటి భయపడాలి కదా పట్టుకుంటే దొంగ దొరికానని, ఇది భయపడ్డేమిటని అసలు ఏమంటాడో చూద్దానికి. కస్త్వం బాల అంది. పిల్లాడా నువ్వెవరు? నేను కృష్ణుణ్ణి అనాలి కదా. మధ్యలో పాపం ఇంట్లో కూర్చుని బుద్ధిగా పనిచేసుకుంటున్న బలరాముణ్ణి తీసుకొచ్చాడు. బలానుజ, నేను బలరాముడి తమ్ముణ్ణి అన్నాడు. ఆయన్ని ఎందుకు తీసుకురావడం, అక్కర్లేకుండా ఆయన పేరు ఇరికించడం తప్ప. కస్త్వం బాల బలానుజ అన్నాడు.
అమ్మ బాబోయ్, గుండెలు తీసిన బంటు కృష్ణుణ్ణని చెప్పకుండా బలరాముడు తమ్ముణ్ణి అంటున్నాడని ఆవిడంది, కిమిహతే అంది, ఇక్కడికి ఎందుకు వచ్చావు అనగానే ఇలా చూసి, ఓ మన్మందిరాశంకయా, మా ఇల్లు అనుకున్నాను, మా ఇల్లు కాదేమిటి అమ్మ నాయనో ఎన్ని అబద్ధాలు అనుకున్న ఆవిడంది, యుక్తం తం నవనీత పాత్ర వివరే హస్తం కిమర్థం యసేహే అంది. ఓహో, మీ ఇల్లు అనుకుని వచ్చావా, కుండలో చెయ్యి ఎందుకు పెట్టావు? ఆయన అన్నాడు, మాత కంచన వత్సకం మృగయుతం మాగా విషాదం క్షణ ఇత్యేవం వరవల్లవీ ప్రతివచ కృష్ణస్య పుష్ణాతునః. కోపంగా కనుబొమ్మలు ముడేసి అన్నాడు, ఊరుకోమా గట్టిగా అరుస్తావు, ఆవదూడు ఒకటి మాది తప్పిపోయింది, దాన్ని వెతుక్కుంటూ వస్తున్నాను, కుండలో దూరిందేమో అని వెతుకుతున్నాను, కాసేపు గట్టిగా అరవకు, దూడ పారిపోయిందంటే మళ్ళీ నేను పరిగెత్తాలన్నాడు. అమ్మ నాయనో ఇన్ని అబద్ధాలా అని ఆవిడ గుండెల మీద ఇలా చెయ్యేసుకోవడంలో చెయ్యి వదిలేసింది. అలా వదిలేగానే పారిపోయాడు. అలా పారిపోయి గోపకాంత మాట్లాడలేక తెల్లబోయి గుండెల మీద చెయ్యలేసుకునేటట్టుగా చేసినటువంటి చిన్ని కృష్ణుడు మమ్ము రక్షించుగాక. కాబట్టి మహానుభావుడు ఎన్ని లీలలు చేశాడో. అందుకే ఎప్పుడైనా సరే కృష్ణాష్టమి వచ్చింది అంటే కృష్ణాష్టమి తిథికి ప్రత్యేకత ఏది అంటే ఉట్టి కొట్టడం. ఉట్టి కొడతారు. ఉట్టి కొట్టినప్పుడు ఉట్టి నిండా పాలు పెరుగు పోస్తారు. ఉట్టి నిండా పాలు పెరుగు పోసి దాన్ని తాడు కట్టి ఇలా ఇటు రెండు కర్రలు కట్టి అడ్డకర్ర రోటి కట్టి దానికి చే ఇలా కొట్టేస్తుంటే వాడు కళ్ళు తెరవలేక కాసేపటికి కిందంతా బురదైపోతుంది. పరిగెత్తుకొచ్చి ఎగరబోయి ఆ బురదలో దారి ఢామ్మని పడిపోతుంటాడు. అందరూ నవ్వుతూ ఉంటారు. ఆఖరికి అందదు. ఏమిటి ఎందుకు అలా కొట్టడం? ఉట్టి కొట్టడం సరదా కాదు. కృష్ణాష్టమి నాడు తప్పకుండా చెయ్యాలి, చూడాలి. ఎందుకో తెలుసా? అది కుండ. కుండలో ఏమున్నాయి? మరమరాలు లేవు, అందులో పాలున్నాయి, ఆవు పాలు. ఎందుకు పోస్తారో తెలుసా? అది కుండ, ఇది కుండ. ఈ కుండలో ఏముంది? పరబ్రహ్మం అనేటటువంటి పాలున్నాయి. ఈ కుండ బద్దలైతే గాని ఈ పాలు దొరకవు. అంటే దీన్ని చంపేయమని కాదు, అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదుర్లభ, ఇందులోకి వెడితేనే దొరుకుతుంది. ఈ లోపల ఉన్న పాలు దొరకాలి, ఈ ఆత్మ దర్శనము కావాలి. దర్శనం ఉండదు, అనుభూతిలోకి రావాలి. అటువంటి ఆత్మ అనుభూతిలోకి రావాలి అంటే ప్రయత్నం మొదలు పెట్టాలి. అసలు భగవంతుడిని తెలుసుకుందామని ప్రయత్నం మొదలు పెట్టగానే అనేక ప్రతిబంధకాలు వచ్చేస్తాయి. ఏదో ఒక రోజున గట్టి సంకల్పం చేస్తాడు, ఇక నేను ప్రతి శనివారం సుప్రభాతం చేస్తానండి, విష్ణు సహస్రం చదువుతానండి అంటాడు. మూడు వారాలు బాగుంటుంది. రెండు రూపాయలు ఇట్టి తులసి దళాలు పట్టుకొచ్చి గట్టిగా సుప్రభాతం చదివి విష్ణు సహస్రం చదివి ఎంత బాగా చదువుతున్నానో, ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని మొదలెడతాడు. అయిపోయింది. నాలుగైదు వారాలు అయిపోతాయి. ఆరో వారం వచ్చి లక్ష్మీవారం వచ్చిన దగ్గర నుంచి ఎల్లుండి శనివారం ఇదో గొడవ, సుప్రభాతం చదవాలి, విష్ణు సహస్రం చదవాలంటాడు. ఎవడు చదవమన్నాడు నిన్ను? అంత బరువు అయిపోయింది, అంత బరువు ఎందుకు నీకు, మానేయి అంటే మానేస్తే దేవుడు కొడతాడేమో అందుకే కూర్చున్నాడు ఆయనని ఓ అనుమానం, భయం.
అంటే రమించి సంతోషంగా చెయ్యవలసింది సంతోషంగా చేయడు, ఇంతకన్నా ఏవో ఇష్టం అవుతాయి. ఇది దీనికి అవి సంతోషంగా అనుభవించడానికి ఇది ప్రతిబంధకం. కాబట్టి ఇంకా దీని మీద ఉత్సుకత పోతుంది. అదే ఈ పక్కనున్న వాళ్ళు నీళ్లు కొట్టేస్తారు, అక్కడ బురద అవుతుంది, జారి పడతాడు. ఒక్కడూ ప్రయత్నం చేసి ఎంత ప్రయత్నించినా కుండ అందదు. అందుకే భగవంతుణ్ణి తెలుసుకోవడానికి ప్రయత్నం ఎక్కడ ప్రారంభం అవ్వాలంటే ఒక్కడూ మొదలెడితే నడవదు, సత్సంగంగా మొదలెట్టాలి. సత్సంగంగా మొదలెడితే ఏదో ఇవాళ సాయంకాలం ఫలానా చోట సత్సంగం, అందరూ రండి, సత్సంగం అయిపోయిన తర్వాత పలహారాలు చేసి వెళ్ళిపోదురు కానీ పలహారాలు కూడా పెడుతున్నాం అన్నారు అనుకోండి, ఓ పూట వంట తప్పింది పోదామండి సత్సంగానికి అనైనా కనీసం వెళ్ళొచ్చు. ఎలా వెళ్ళినా సంతోషమే. కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామాగ్రించి చుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తి మేము ఇది చక్రింగంటి మెట్లైన ఉద్ధామధ్యానగరిష్ఠులైన హరిచందన్ వచ్చు ధాత్రీశ్వర. ఏ ఓ పూట వంట మానచ్చనో అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళందరూ విష్ణు సహస్రనామం చదువుతున్నారు. ఈయనకి రాదు పాపం, రాకపోతే కనీసం పక్కవాడి వంక చూసి ఆ చదివిస్తున్న ఆయన ఇలా చూస్తున్నాడు అనుకోండి, ఏమిటో నువ్వు ఒక్కడే చదవట్లేదని కొంచెం సిగ్గుపడిపోయి, ఏమిటో ఇదో పెద్ద గొడవ కింద ఉంది, విష్ణు సహస్రనామం మనకి రాదు, వీళ్ళందరూనేమో గడగడ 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 చదివేస్తున్నారు చక్కగాను, లేదు నేను నేర్చుకోవాలి శ్రద్ధగాని కనీసం ఇంటికి వెళ్ళి ఏం చేస్తాడు, ఏ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడిన విష్ణు సహస్రమో పెట్టుకుని జాగ్రత్తగా బ్రహ్మకృత్ బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మ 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 వివర్ధన బ్రహ్మ విద్బ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియ బాగా నేర్చుకుంటాడు. నేర్చుకుని ఇప్పుడు విష్ణు సహస్రం చదివే దగ్గరికి వచ్చి అందరికీ పుస్తకాలు ఇస్తే ఆయనకి ఇచ్చేయండి, నాకు అక్కర్లేదు, ఎందుకంటే నేను నోటితో చదవగలను, అదో సంతోషం, అదో గర్వం, పోన్లేండి మంచిదే. అది ఇచ్చేసి అందరూ చూడాలని గట్టిగా మొదలు పెడతాడు. పోని మంచిదే, ఏ విష్ణు సహస్రం గట్టిగా చదివావు, మంచిగా చదివావుగా, అన్నీ వంక పెడితే ఎలా? కాబట్టి ప్రయత్నం ప్రారంభమైంది. ఇప్పుడు ఏమైంది, కొన్నాళ్ళు అయింది, ఏమంటే ఎప్పుడు విష్ణు సహస్రమైనా ఇంకేమైనా చేద్దామండి, సరే అయితే వచ్చే వారం భజన చేద్దాం. అందరూ కూర్చున్నారు, ఒకటి కంజేరీ పట్టుకున్నాడు, ఒకటి చిడతలు పట్టుకున్నాడు, ఒకడేదో హార్మోని పట్టుకున్నాడు, ఒకటి తబలా పట్టుకున్నాడు, మిగిలిన వాళ్ళందరూ జై జై శంకర హర హర శంకర జై జై శంకర హర హర శంకర భజన చేస్తున్నారు. ఏమీ అక్కర్లేదు, చేతులు కొట్టుకుంటూ గట్టిగా అరుస్తున్నాడు. భజనకున్న లక్షణం ఏమిటో తెలుసా? మీరు గంట సేపు జై జై శంకర హర హర శంకర జై జై శంకర హర హర శంకర అనేసి వెళ్ళిపోతున్నారు అనుకోండి ఇంటికి, శుభ్రంగా పలహారం చేసి మోటార్ సైకిల్ మీద భార్యను ఎక్కించి వెళ్ళిపోతూ జై జై శంకర హర హర శంకర జై జై శంకర హర హర శంకర అంటాడు. ఎందుకని నోటిని పట్టుకుంటుంది. అది కొన్నాళ్ళు పోయాక ఏం చేస్తాడంటే వారానికి ఓ రోజే సత్సంగం, మనం ఇంట్లో కూర్చుని మనం కూడా జై జై శంకర హర హర శంకర అందం కాసేపు అంటాడు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని కాసేపు భజన. భజనలో ఏమవుతుందంటే అందరూ కలిసి చేస్తారు, అదో సంతోషం. కొన్నాళ్ళు అయ్యాక నేను కంజరీ నేర్చుకుంటానంటాడు. కనీసం నేను ఆ తాళం వేయడం నేర్చుకుంటాను. ఎంత చక్కగా వాళ్ళు స్పీడ్ అందుకున్నప్పుడు ఇతను కూడా చక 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 వాయిస్తుంటే ఎంత బాగుందో చూడ్డానికి, నేను నేర్చుకుంటానని తను మొదలెడతాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటై ఆఖరికి ఆ సత్సంగంలో ఆ భజన బృందం ప్రత్యేకంగా ఆహ్వానించబడి ఇతర ఊళ్ళకి వెళ్ళి భజనలు చేస్తుంటారు. ఆఖరికి బ్రహ్మోత్సవాల్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి వారి ముందు మేము భజన చేస్తూ తిరిగాం మాడ వీధుల్లో. ఓ సంతోషం. ఇప్పుడు ఏమైంది? పది మందితో కలిసి మొదలెట్టావు. కొన్ని కొన్ని పది మందితో చెయ్యాలి, కొన్ని కొన్ని ఒక్కడివే చెయ్యాలి. నువ్వు రథం లాగుతున్నావు, అందరితో కలిపి లాగాలి. మీ అందరి పక్క తప్పుకొని నేను లాగేస్తాను అనకూడదు. ఉత్సవం జరుగుతోంది, అందరితో పాటు నువ్వు పాల్గొనాలి. కోలాటం ఆడాలి, నువ్వు అందరితో కలిసి ఆడాలి. ఆకలేసింది, నువ్వు ఒక్కడివి తినడం నేర్చుకోవాలి. వాళ్ళందరినీ అడిగి రెండప్పుడు తింటాను, పాపం నేను కోలాటం ఆడాను వాళ్ళతో అనకూడదు. నీకు ఆకలిస్తే నువ్వు తిను, నీకు నిద్ర వస్తే నువ్వు పడుకో, నీకు దాహం వేస్తే నీళ్లు తాగు. రథం లాగితే అందరితో కలిపి లాగు. కొన్ని అందరితో కలిసి చేసి ఆ తరువాత మనసు నిలబడడం వచ్చిన తరువాత ఒక్కడివి చేయడం మొదలుపెట్టు. అప్పుడు ధ్యానం చెయ్యి, జపం చెయ్యి. మనసు మెల్లిగా భగవంతుడి యందు నిలబడడం మొదలై విచిత్రం ఏమవుతుందో తెలుసా? సంఘం వదిలేస్తుంది. వద్దబ్బా, ఒక్కడిని కూర్చుని ధ్యానం చేసుకోవడంలో ఎంత ఆనందం ఉందో అంటాడు. అందరికీ దూరంగా ఒక్కడు కూర్చుని ఆ ధ్యానం చేసుకుని పరవశించిపోతాడు. ఇది నిరూపించడమే కృష్ణాష్టమి నాడు ఉట్టి కొట్టడం. మళ్ళీ వెనక్కి రండి. ఎందుకు ఉట్టి కొట్టడం? ఒక్కడు కొట్టడు, ఇన్ని ప్రతిబంధకాలు ఉంటాయి, కొట్టలేడు. అప్పుడు ఏం చేస్తారో తెలుసా? పిల్లలందరూ కలిసి చెయ్యి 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 కలిసి పట్టుకుంటారు. పట్టుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ చెయ్యి చెయ్యి మధ్యలో వెనక నుంచి ఎక్కకూడదు, ఎదురువైపు నుంచి ఏం చేస్తారంటే వీడి రెండు చేతుల్లో వీడి రెండు చేతుల్లో కాళ్ళేసి ఒకడెక్కుతాడు, అవతల వాడి రెండు చేతులు ఆ రెండు చేతుల్లో కలిపి ఒకడెక్కుతాడు. వీళ్ళని వీళ్ళు పట్టుకుంటారు పడిపోకుండా. మళ్ళీ వాళ్ళ రెండు చేతుల్లోకి ఇంకోటి ఎక్కుతాడు. అలా పైకి ఒక్కడెక్కి నిలబడతాడు. ఇప్పుడు వీళ్ళందరూ కలిపి జాగ్రత్తగా నడిచొస్తారు. ఉట్టి ఎంత ఎత్తు లాగుతావు వీళ్ళకి అందకుండా, పైన కర్ర ఉంది, అక్కడ వరకే లాగ్గలం. ఇప్పుడు వాడు ఆ పై వాడు ఏం చేస్తాడంటే అక్కడికి వచ్చి నిలబడి కొట్టడం, అందరినీ చూసి నవ్వుతాడు. ఏరా లాగు ఉట్టి అంటాడు. ఎక్కడికి లాగుతావు ఇప్పుడు? కొట్టు నీళ్లు నా మీద అంటాడు. ఎన్ని కొడతావు? వాడికి కింద పడ్డావు. కానీ కింద వాళ్ళు వదిలేస్తే మాత్రం వాడు పడిపోతాడు. చెయ్యి చెయ్యి పట్టుకు ప్రయాణం చెయ్యి, ఒక్కడివి ఉట్టి దగ్గరే నిలబడు, ధైర్యంగా ఉట్టి కొడతాడు. కొట్టాక ఏమవుతుంది? ఆ పాలన్నీ వచ్చి వాడి మీద పడతాయి, కింద వాళ్ళ మీద పడతాయి. అంటే ఈ కుండ బద్దలై, ఈ కుండ బద్దలై అన్న మాటకు అర్థం ఏమిటంటే దీని అసత్యత్వము తెలిసి ఇది ఋతుమంతమై సాధనకి కేంద్రమై లోపల ఉన్న బ్రహ్మము అనుభవంలోకి రావడానికి పది మందితో కలిసి మొదలుపెట్టి ఒక్కడివిగా చేరుకోవడం నేర్చుకో.
అని చెప్పడం ఉట్టి కొట్టడం. ఇది జగద్గురువైనటువంటి కృష్ణుడి అనుగ్రహంగా మనకు అలవాటవుతుంది. రెండు, కృష్ణాష్టమి నాడు కృష్ణ భగవానుడికి అంత పూజ చేసి అన్ని నైవేద్యాలు ఎందుకు పెడతారో తెలుసా? ఈ దేశానికంతటికీ కృష్ణుడు ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చాడు. ఎవరైనా సరే సంతోషాన్ని కోరుకుంటారు. కాసేపు అబ్బా ఏమిటో విసుగెత్తిపోతోందండి, సంతోషంగా ఉంటే బాగుండు, ఏం చేస్తాం? టీవీ పెట్టుకుంటాం, ఏం చేస్తాం? సినిమాకి పోతాం. వెళ్ళేమంటాం? ఏవో వంద రూపాయలు పాడు చేశాం కానీ ఏముందండి అందులో, అది తెలుసుకోవడానికి వంద రూపాయలు అయింది. ఇవాళ ఏం వార్తలు లేవు అని సదా అని తెలుసుకోవడానికి ఓ నాలుగు రూపాయలు పెట్టి పేపర్ చదవలసి వచ్చింది రెండు గంటలు. కానీ ఇందులో ఏముంది అన్న భావన ఉండదు. అసలు మనిషి సంతోషాన్ని పొందాలి అంటే ఏం చెయ్యాలి అంటే ఇతరులకు సేవ చెయ్యాలి. అందుకే మీరు కృష్ణలీలలు చూడండి, కృష్ణలీలలన్నీ పరోపకారములే. కాళీయమర్దనం చేయనివ్వండి, లేకపోతే బకాసుర సంహారం చేయనివ్వండి, కపిద్ధాసుర సంహారం చేయనివ్వండి, తృణావర్తోపాఖ్యానం చూడండి, ఆయన ఎప్పుడూ ఎవరికో మేలు చేయడానికి రాక్షస భంజనం చేస్తుంటాడు. అది సేవ కాదా? మరి సేవ చేసి కృష్ణుడు సంతోషంగా ఉండేవాడు, ఎప్పుడూ సంతోషంగా ఉండి వేణు ఊదాడు. నువ్వు కూడా జీవితంలో సంతోషంగా ఉండడానికి కారణం ఎవరికో ఏదో సేవ చేసి సంతోషపడ్డం నేర్చుకో. నేను ఇవాళ ఈ సేవ చేయగలిగాను, అమ్మయ్య చాలు, నా జీవితం సంతోషం, ఇంతకన్నా ఏం కావాలి? రెండున్నర గంటలు సినిమా చూసి సంతోషించడం కన్నా రెండున్నర గంటలు నీ కంఠం అలిసిపోయేటట్టుగా భగవంతుడి గురించి చెప్పి సంతోషపడి వెళ్ళిపోవడం నేర్చుకో. నీ జీవితం ధన్యమైపోయింది. గంట సేపు ఏదో విని సంతోషపడిపోవడం కన్నా గంట సేపు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకుని సంతోషపడిపోవడం నేర్చుకో, నీ జన్మ ధన్యమైపోయింది. ఓ దేవాలయానికి వెళ్ళి తుడవడం నేర్చుకో, సంతోషపడిపో, దానివల్ల ధన్యమైపోయింది. వారానికి ఒకసారి దేవాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి కట్టి విప్పిన బట్టలు నేనే ఉతికి ఆరేసి ఇస్తాను అని నియమం పెట్టుకుని ఉతికి ఆరేయడం నేర్చుకో, నీ జన్మ ధన్యమైపోయింది. నేను ఒక్క వారానికి ఒక్కరోజు ఎక్కడో అక్కడ దీనులు ఎవరున్నారో వాళ్ళకి మా ఇంట్లో పాయసం కాచి పట్టుకెళ్ళి అందరికీ తలో కాస్త పాయసం ఇస్తాను. పోని నెలకొక్క రోజు కాదు, మూడు నెలలకొక్క రోజు వాళ్ళందరికీ పాయసం పెడతాను పట్టుకెళ్ళి. అలా పెట్టి వాళ్ళ కళ్ళల్లో మెరుపు చూసి మురిసిపోతాను, నువ్వు ధన్యుడవైపోయావు. అది సేవ. సేవ వలన సంతోషాన్ని పొందండి. ఈ సందేశం ఇచ్చిన వాడెవరంటే కృష్ణ పరమాత్మ. కృష్ణాష్టమిలో కృష్ణుడికున్న గొప్పతనం ఏమిటో తెలుసా? రాముణ్ణి ఎవరు ఇష్టపడతారంటే ధర్మాత్ములు ఇష్టపడతారు. జేబు దొంగలు, హంతకులు కృష్ణుణ్ణి ఇష్టప రాముణ్ణి ఇష్టపడరు. ఎందుకంటే రాముడు ధర్మాత్ముడు, ఆయన ఆయన వాళ్ళకి ఇష్టం ఉండడు. కానీ కృష్ణుడు చూడండి, సంగీత వా సంగీత వాయించే వాళ్ళందరికీ కూడా, సంగీత పరికరములను వా వాయించే వాళ్ళందరికీ కృష్ణుడు ఇష్టం. ఎందుకంటే బాగా వేణువు వాయిస్తాడు.
విలాస విద్యలు ఉన్న వాళ్ళకి కృష్ణుడు ఇష్టం. ఎందుకో తెలుసా? ఆయన హాయిగా అంతఃపురంలో కూర్చోవచ్చు, కానీ సారథ్యం బాగా నేర్చుకుని మంచి సారథయ్యాడు ఆ రోజుల్లో. అందుకని హాబీస్ అంటారు. హాబీలు నేర్చుకునే వాళ్ళకి కృష్ణుడు ఆదర్శం. దొంగతనం చేసే వాళ్ళకి కూడా కృష్ణుడే ఆదర్శం. మాకు ఆదిదేవుడు ఆయన ఏం చెప్పుకుంటుంటారు వాళ్ళు, ఎందుకంటే నవనీత చౌర్యం చేశాడు. నేను ఆ మాట అనకూడదు, రాసలీల సరిగ్గా అర్థం కాకపోతే నా నోటితో ఉచ్చరించడం ఎందుకు? అంతటి తప్పు పనులు చేసే స్థాయికి దిగజారిపోయేవాడు కూడా కృష్ణుడు రాసలీల చేయలేదా అంటూ ఉంటాడు. అలాంటి వాళ్ళకి కృష్ణుడే ఇష్టం. ఆఖరికి చిన్న చిన్న పిల్లలకి కూడా బాలకృష్ణుడు ఇష్టం, వృద్ధులకి బాలకృష్ణుడు ఇష్టం, మంచి పరిపాలకుడికి కృష్ణుడి వ్యూహరచన ఇష్టం, రాయబారులకి కృష్ణుడిలా రాయబారం చెప్పడం ఇష్టం, ధర్మాత్ములకు కృష్ణుడి యొక్క ధర్మరక్షణ ఇష్టం, జ్ఞానులకు కృష్ణుడి యొక్క భగవద్గీత ఇష్టం, జిజ్ఞాసువులకు కృష్ణుడు చెప్పిన విషయాలు పరిశీలించడం ఇష్టం, మహాభక్తులైన వాళ్ళకి కృష్ణ పాదారవింద సంసేవనం ఇష్టం. కృష్ణుడు ఇష్టం కాని వాళ్ళెవరు? అసలు సమాజములో ఉన్న అన్ని తరగతుల వారికి కృష్ణుడు ఇష్టమే. అందుకే కృష్ణుడి లాంటి వ్యక్తి లోకంలో ఉండడు. అందుకే కృష్ణాష్టమి అంత వైభవోపేతంగా చేసుకోవాలి. అంత వైభవోపేతంగా చేసుకుని ఉట్టి కొట్టాలి. ఉట్టి కొట్టేటప్పుడు మనందరం నిలబడాలి. మనందరం నిలబడితే ఆఖరణ కుండ బద్దలవ్వడం, అందులోంచి పాలు కారడం చూసినంత మాత్రం చేత ఎప్పుడో బద్దలవ్వలసిన కుండ చాలా తొందరలోనే, అంటే బెంగపెట్టుకోకూడదు. నూరేళ్లు బతికి జ్ఞానము కలిగి ఈ శరీరము నేను కాదన్న సత్యము ఎరుకలోకొచ్చి, శంకరాచార్యులు వారు అంటారు, చిరంజీవన్నేవ క్షపిత పశుపాశవ్యతికరః అంటారు. చిరంజీవిగా దీర్ఘాయుత్వాన్ దీర్ఘాయు దీర్ఘాయుష్మంతుడై పశుపాశముల నుండి విమోచనుడై ఆ పరమేశ్వరుని యొక్క తత్వాన్ని అనుభవంలోకి తెచ్చుకుని అద్వైతానుభూతి ఎందు ఓలలాడుతూ శరీరాన్ని సాక్షిగా చూస్తూ విడిచిపెట్టగలుగుతాడు. అంతటి స్థితిని కల్పించగలిగినటువంటి అద్భుతమైన నైమిత్తిక తిథి కృష్ణాష్టమి.